హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా వారు డోన్ సైడ్ ఫంక్షన్ ఉందని వెళ్ళారు. అక్కడ కొండలలో సీతాఫలాలు
ఉన్నాయని కోసుకొచ్చారు.
ఉన్నాయని చూడండి, నా కోసం నాకు ఇష్టమని మా వారు తీసుకొచ్చారు. అన్నీ పాకానికి వచ్చాయి ఫ్రెండ్స్. ఎంతమందికి సీతాఫలాలు అంటే ఇష్టమో లైక్ చేసి కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఈ సీజన్ ఇంకా లాస్ట్ అనుకుంటా ఫ్రెండ్స్, ఇవి సీతాఫలాలు ఇంకా సీజన్ అయిపో వస్తుంది. నాకైతే చాలా ఇష్టం సీతాఫలాలు. అందుకే ఈ పిచ్చి దానికోసం మా హస్బెండ్ తీసుకొచ్చారు. చూడండి ఫ్రెండ్స్, అది మాగిందని చెబుతున్నారు, తిను తిను అంటున్నారు. ఆయన ఎంతో ప్రేమగా తెచ్చారు కదా, తిందాం ఫ్రెండ్స్. చూడండి ఎంతమందికి ఇష్టమో సీతాఫలాలు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.